గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మళ్ళీ ఈరోజైతే గ్రూప్ వన్ మీద ఒక కేసు అయితే ఫైల్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కేసు అయితే చూడొచ్చు. ఇక్కడ item number fifty six and fifty seven అండి. Group one re evaluation cases అనేసి ఇవ్వడం జరిగింది. So group one re evaluation చేయాలి అనేసి ఈ యొక్క కేసు యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చూడొచ్చు W P nine four one three W P nine triple four. So మనకు రేపు దీనికి సంబంధించినటువంటి హియరింగ్ అనేది జరుగుతుంది. సో మనకు రీసెంట్గానే ఇంకో కేసు ఏదైతే ఉన్నదో ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి కేసెస్ కూడా మనకు జూన్ పన్నెండున వాయిదా వేయడం జరిగింది. ఆ కేసు సంబంధించినటువంటి విషయం ఏంటిదంటే సో టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ సంబంధించినటువంటి కేసు అది. సో అది మళ్ళీ కౌంటర్ ఫైల్ చేయాలనేసి చెప్పడం జరిగింది. సో టీజీపీఎస్సీ కూడా జూన్ ట్వెల్వ్న కౌంటర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడే ఆల్రెడీ మనకు వన్ is to one నిష్పత్తి టీజీపీఎస్సీ ఇచ్చింది. కాకపోతే ఏంటిదంటే ఇక్కడ ఏదైతే కేసెస్ ఉన్నాయో అవి తుది తీర్పులని తుది తుది తీర్పులకు కట్టుబడే ఉంటుందనేసి ఆ నియమాలు అనేవి దాని ద్వారానే ఉంటాయి అనేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో మొత్తం కూడా గ్రూప్ వన్ ప్రాసెస్ హైకోర్టు యొక్క ఆదేశాల మేరకే ఉండాలనేసి మనకి ఎస్టీ రిజర్వేషన్ కేసులో ఆల్రెడీ చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే మనకు ఆల్రెడీ జిఆర్ఎల్ సంబంధించినటువంటి కేసు ఒకటి, నెక్స్ట్ రీ రీఎవాల్యుయేషన్ కేసు సంబంధించినటువంటి ఒక అప్డేటు ఏప్రిల్ ఇరవై ఒకటిన ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కేసెస్తో ఇది కూడా హియరింగ్ రాబోతుంది. సో రెండు కలిపి వింటారా లేదా అనేది రేపు మనకు తెలియాల్సిన విషయము. సో కోర్టు నెంబర్ కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఐదు, item number fifty six fifty సెవెన్న ఈ యొక్క కేసు అయితే రావడం జరిగింది. సో ఇప్పటికే ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి చాలా కేసెస్ కూడా ఫైల్ అయినాయి. దాదాపుగా ఇప్పుడు five six seven cases file అయినట్టుగా సమాచారం కనబడుతుంది. కాబట్టి మరి దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ఏంది అనేది మనకు ఈ యొక్క వాదనలు విన్న తర్వాత ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. ఇంకో విషయం ఏంటిదంటే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే వన్ is to one process ఉన్నదో దానికి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ ఏ ర్యాంక్ నుంచి ఎంత ర్యాంక్ వరకు ఏ డేట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళాలి అనేది సో మనకు టీజీపీఎస్సి వెబ్ నోట్లో ఇవ్వడం జరిగింది. సో సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి వెబ్ ఆప్ వెబ్ నోట్ను కనుక చూసుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీగా కనుక వస్తుంది. నెక్స్ట్ ఇంకో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతుందండి. దాదాపుగా మూడు వందల పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా గ్రూప్ టూలో కూడా మనకు దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ పోస్టుల మధ్య ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మనకు జూన్ లేదా జూలైలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఇక్కడ స్పష్టంగా కనబడడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్గా ఉంచుకోండి. వచ్చే నోటిఫికేషన్లు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఎటువంటి ఆందోళన చెందకుండా మీ యొక్క ప్రిపరేషన్ కనుక ఖచ్చితంగా ఉంచుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్లో అయినా మీరు యథావిధిగా సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. సో ఈ కేసు రేపు వాదనలు జరిగిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఏ విధంగా వాదనలు జరిగినాయి అనేది రేపు చెప్పుకుందాం సార్. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి case update. Thank you friends, thank you one and all.